రైతు సోదరులకు నమస్తే అండి. ఈరోజు పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఎలుగురు దగ్గర విలేజ్ బిక్కోజ్ తండా రైతు సపావత్ రాజు గారు మన కలష్ సీడ్స్ సంబంధించిన అధిక చీడపీడల తెగులు తట్టుకొని అధిక దిగుబడి హైబ్రిడ్ దేవసేన సాగు చేయడం జరిగింది. ముఖ్యంగా దేవసేన ఈ దీంతో పాటు ఇంకా వేరే అదర్ కంపెనీ బెండ కూడా సాగు చేయడం జరిగింది. ఇంకా ఇది దిగుబడి బాగుందని ఇంకా రెండు బీట్లు సాగు చేయడం జరిగింది. ఆల్రెడీ రైతు వీడియో రూపంలో ఇచ్చిండు. నేను ఈ ప్రధానంగా ఈ వీడియో చేయడం కారణం ఏంటంటే ముఖ్యంగా బెండ రైతులకి ఎక్కువ దిగుబడి రావాలంటే దగ్గర కనుపులతోటి ఎలాంటి అంటే ఈఎల్సీవి కానీ వైవిఎం కానీ అంటే ఈ ఎండాకాలం ఏప్రిల్ నెలలో కూడా మనకి ఎలాంటి పల్లాకు తెగులు తర్వాత మన ఈఎల్సీ అంటే ఇట్లా కొమ్మలు వంగిపోవడం, ఆకులు వంగిపోవడం అనేది ఈ రోగాలు అనేది బెండలో ముఖ్య రోగాలు. ఈ రెండింటిని అధికంగా తట్టుకొని అధిక దిగుబడి హైబ్రిడ్ దేవసేన కరిష్మా. అయితే మనము ఈరోజు ఇక్కడ మనం ఈ ఊరికి వచ్చినాము బిక్కోజి తండకి. ఒకసారి దే ఈ దేవసేన బెండలో ఎంత ఉందో చూడండి. బంచింగ్ అనేది చాలా దగ్గర, బాగా దగ్గర ఉండి బంచింగ్ ఎంత ఒక బెస్ట్ దూరాన ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు అంటే ఒక మనకు బెస్టర్ దూరానే మినిమం ఒక బెస్టర్కి పద్నాలుగు కాయలు ఉన్నాయి. ఈ ఈ కాండం చూడండి, దేవసేన కాండం చూడండి. ముఖ్యంగా half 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 inch inch దూరాన మనకి గణపులు ఉన్నాయి, అంటే దగ్గర క్రాప్. దీనివల్ల ఏమవుతుందంటే అధిక దిగుబడి. ముఖ్యంగా మళ్ళీ దీంట్లో ఏ ఎక్కువ కొమ్మలు రావడం వల్ల రైతుకు ఒకేసారి ఒక కాండం నుంచి ఒకటి తీసుకుంటాడు, మళ్ళీ సైడ్ బ్రాంచెస్ నుంచి రెండు మూడు నాలుగు కొమ్మలు రావడం వల్ల అట్లా కూడా ఒకసారి క్రాప్ తెంపినప్పుడు నాలుగు నుంచి ఐదు కాయలు తెంపడం జరుగుతుంది. సార్ ఎట్లా అనిపించింది మీకు? ఓకేనా?
బాగానే ఉంది, బాగానే తెంపుడు అవుతుంది.
క్రాప్ ఎట్లా అనిపించింది మీకు? బ్రాంచెస్ ఎట్లున్నాయి?
బ్రాంచెస్ అంటే బాగానే ఉంది. దీనికి ఫస్ట్ అధిక దిగుబడి వచ్చుడు, కొమ్మలు కూడా బాగా కింద నుంచి వస్తుంది అంటారు.
కొమ్మ
ఫస్ట్ రెండు కాపులు కొమ్మలు వచ్చినాయి, తర్వాత దాని నుంచి వ్యాపించి ఇంకా కాయలు ఒకటే చెట్టుకు ఎనిమిది తొమ్మిది అట్లా వెళ్తున్నాయి కాయలు, ఒక్కొక్క కాయ.
ఒక్క చెట్టు అట్లా చూడండి. రైతు అభిప్రాయం అదే. దీంట్లో కొమ్మలు ఎక్కువ ఉండడం వల్ల తర్వాత దగ్గర బంచింగ్ ఉండి దగ్గర గనుపులు ఉండడం వల్ల కాయలు ఎక్కువ వచ్చి మార్కెట్లో కాయ షైనింగ్ ఉండి మిగతా రకాల కంటే ఇది షైనింగ్ ఉండి మార్కెట్లో తొందరగా అమ్ముడు పోతుందట. సరే, మనకి దేవసేన అనేది అధిక దిగుబడి హైబ్రిడ్ కాబట్టి రైతు సోదరులందరూ కంపల్సరిగా దేవసేన కానీ కరిష్మా రెండు రకాలు ఉన్నాయి కలష్ సీడ్స్ కంపెనీలో. వాటిని సాగు చేసి అధిక దిగుబడి అధిక రాబడి సాధించాలని.